ఖాళీ చేయాలన్నా త్వరగా.
రాను పదమూడవ నెంబర్ అండి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరేష్ గారు, దాసరపల్లి కమైన్స్, వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎఫ్సివివై బోల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ లో వచ్చే రౌండ్ రెండు. తదుపరి పద్నాలుగో నెంబర్ పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయండి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త రెండు రెండు పళ్ళ విభాగాలనే మాత్రమే కానీ చక్కటి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి రెండు గిత్తలు కూడా. చూద్దాం. పద్నాలుగో నెంబర్ పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోగాది నరేష్ గారు, దాసరపల్లి కమాయిన్స్ ఎంసీవీవై బోల్స్, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అన్నా ప్రకాశం అన్నా, పాలూరు ప్రకాశం అన్న ఎక్కడున్నా ఇక్కడికి రావాలంట. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వెంకట హేమలతారెడ్డి గారి జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త రెండు రెండు పళ్ళ విభాగంలోనే మాత్రమే ఉంది. తదుపరి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
హాయ్ అండి మహేష్ బాబు గారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. భోగాది నరేష్ గారండి, దాసరపల్లి కమాయి, మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాయి. వెంకట హేమలతారెడ్డి గారి జత కన్నా మీ జత ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఈ రౌండ్లో వెళ్ళే రౌండ్ ఏడు. రెండు గిత్తలు కూడా చిన్నగా ఉన్నా సరే చక్కటి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి.
కనకపొడి రేగాలి.
ఆహా,
దిలీప్ అన్న గారు బాగున్నారన్నా? Thank you అండి. కూర్చోండి కూర్చోండి, టైం అవుతుంది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. వచ్చే రౌండ్ ఎనిమిది. భోగాది నరేష్ గారిని దాసరపల్లి కమాండ్స్ ఎంసీబీవై బోల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
డ్రాలో పద్నాలుగో జతగా ప్రదర్శనకు మన ముందుకు రావాల్సిన వారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా రావాలన్నా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఆరు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది.
భోగాది నరేష్ గారు దాసరపల్లె అండ్ కంబైండ్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లె కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేశారు. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న వెంకట హేమలతారెడ్డి వారి జత ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు, అనగా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. భోగాది నరేష్ గారు కమైన్స్ ఎంసీబీ బై బోల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేశాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న వెంకట హేమలతారెడ్డి వారి ఎడజత తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు, అనగా కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్ళే రౌండ్ పదకొండు. పద్నాలుగవ నెంబర్ పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
హలో, నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లుగా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండు.
అవునన్నా, నిన్న లైవ్ లేదన్నా, నెట్వర్క్ ఇష్యూ ఉంది. క్రౌడ్ ఎక్కువ వచ్చారన్న నిన్న.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అలా సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదమూడు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. చూద్దాం మరి. ఆహాహాహాహా.
నిన్న రెండు ఛానల్ నుంచి లైవ్ లేదన్నా, వీడియోస్ మాత్రమే తీసాము.
వచ్చే రౌండ్ పదమూడు.
భోగాది నరేష్ గారు దాసరపల్లె అండ్ కంబైన్డ్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లె.
సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈసారి మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్నాలుగు అడుగులు వేస్తే నాలుగవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై మూడు వేస్తే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల నాలుగు వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్నాలుగు అడుగులు వేస్తేనే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా.
ఆహా!
ఆహా ఆహాహాహా.
సమయం మీకు ముప్పై సెకండ్లు. నూట పద్నాలుగు వేల నాలుగవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
సమయం పూర్తయింది. అన్నా డాక్టర్ డ్రాలో పద్నాలుగో జతగా ప్రదర్శనకు మన ముందుకు వచ్చాయి పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
అవునా బాగున్నారా?
అలాగే డ్రాలో పదహైదో జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
అవునా ఊరుకుతున్నారా?
డ్రాలో
ఇప్పుడు
పదమూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో భోగాది నరేష్ గారండి, దాసరపల్లి కమైన్స్. వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి ఎడ్ల జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో ఇరవై రెండు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని, అనగా నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ జత ఐదవ స్థానం కొనసాగుతున్నాయండి.
తదుపరి పద్నాలుగవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి.